హాయ్ ఫ్రెండ్స్, మనందరం సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వినాయక చవితి మొదలై ఇది మూడో రోజు. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. వినాయక చవితి సందర్భంగా మీ అందరికీ ఒక చిన్న కథ చెప్పాలనుకుంటున్నాను. మీలో చాలామందికి తెలుసు, ఒకవేళ తెలియని వాళ్ళు ఉంటే వింటారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
అరే తమ్ముడు, పక్క
శమంతకోపాఖ్యానం వ్రత కథ. పూర్వం ద్వారకా నగరంలో సత్రాజిత్తుడనే యాదవుడు ఉండేవారు. అతడు సూర్యునికి ఘనమైన భక్తుడు. సూర్య భగవానుడి కృప వలన అతనికి ఒక అపూర్వ రత్నం లభించింది. దానికి పేరు శమంతకమణి. ఆ మణి ఎక్కడ ఉంచితే అక్కడ రోజు 800 మణులు బంగారం పుట్టించేది. ఒకసారి సత్రాజిత్తుడు తమ్ముడు ప్రసేనుడు ఆ మణిని ధరించి వేటకు వెళ్ళాడు. అడవిలో ఒక సింహం అతన్ని చంపి ఆ రత్నాన్ని తీసుకుంది. ఆ సింహాన్ని జాంబవంతుడు చంపి ఆ మణిని గుహలో దాచుకున్నాడు. ఇదంతా తెలియక ప్రజలు శ్రీకృష్ణుడే శమంతకమణిని దొంగిలించాడు అని అపవాదు పెట్టారు. దీనితో కృష్ణుడు నిర్దోషిత్వం నిరూపించుకోవడానికి అడవికి వెళ్ళాడు. అక్కడ సింహం, ప్రసేనుని శవాలు చూసి చివరకు జాంబవంతుని గుహ చేరాడు. కృష్ణుడు జాంబవంతుడు మధ్య 28 రోజులు ఘోర యుద్ధం జరిగింది. చివరకు జాంబవంతుడు కృష్ణుని నిజస్వరూపం సాక్షాత్ మహావిష్ణువు అని గ్రహించి తన కుమార్తె జాంబవంతిని ఆయనకిచ్చి శమంతకమణిని సమర్పించాడు. ఆ మణిని కృష్ణుడు ద్వారకకు తీసుకెళ్లి సత్రాజిత్తుకు అప్పగించాడు. ఈ విధంగా శ్రీకృష్ణుడిపై వచ్చిన అపవాదు తొలగింది. ఈ వ్రత కథ వినాయక చవితి నాడు భక్తితో చదివిన వారికి, విన్నవారికి అపవాదులు తొలగిపోతాయి, సంపద పెరుగుతుంది, సుఖశాంతులు కలుగుతాయి, వినాయకుని కటాక్షం లభిస్తుంది. ఓం జై శ్రీ గణేష్ మహారాజ్కి జై. మాది యాదవోలు గ్రామం. మా గ్రామం చాలా చిన్న గ్రామం అండి. మా గ్రామంలో 25 నుంచి 30 వినాయక విగ్రహాలు పెట్టారు. మా గ్రామంలో ప్రతి వారానికి 2-3 రోజులు కంపల్సరీ ఎక్కడో సాటున భజన కార్యక్రమాలు చేస్తారు. ఎందుకంటే భక్తికి పెట్టిన పేరు మా యాదవుల గ్రామం. మా యాదవుల గ్రామంలో ప్రజలు ఎప్పుడు ఏ వినాయక చవితి వచ్చినా యువకులు కానీ పెద్దవాళ్ళు కానీ ఉత్సాహంగా వినాయకుని విగ్రహాలు పెట్టి ఊరేగింపులో అందరూ చిన్న పెద్ద అనే తేడా లేకుండా అందరూ పాల్గొని వినాయకుని యొక్క ఊరేగింపు విజయవంతంగా ప్రతి సంవత్సరం చేస్తూ ఉంటారు. మా గ్రామం గురించి మీకు చెప్పాలని నాకు మనస్ఫూర్తిగా అనిపించింది, చెప్తున్నాను ఫ్రెండ్స్. నేను కొత్తగా అదే మామూలుగా ఇన్స్టాగ్రామ్లో ఫేస్బుక్లో 5 ఇయర్స్ నుంచి నేను వీడియోస్ చేస్తుంటాను. కాకపోతే యూట్యూబ్లో మాత్రం ఫుల్ వీడియో నేను ఫస్ట్ ఇదే మొట్టమొదటిసారి నేను పెడుతున్న వీడియో. మీ అందరూ నన్ను ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీ కోరుకొండ ధర్మతేజ. Thank you friends. ఈ వీడియో చూసి నన్ను ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Bye bye. Thank you, thank you, thank you, thank you, thank you very much.